జై శ్రీరామ్ అండి. హ్యాపీ బెల్లో పంచాంగం అప్డేట్ చేసుకునే ముందు హ్యాపీ బెల్లో ఉన్న మెమొరీ మీ ఫోన్లో వేసుకున్న తర్వాతకి మీరు ముందుగా అయితే వీడియోని పూర్తి చూడండి. వీడియో పూర్తి చూశాక ఇలా వీడియో కింద లింక్ ఉంటుంది. ఫస్ట్ ఒక యాప్ ఇన్స్టాల్ చేయాలి. యాప్ లింక్ ఇక్కడ ఉంది. ఇది ప్లే స్టోర్ నుంచి యాప్ ఇన్స్టాల్ చేయండి. ఓకే, యాప్ ఇన్స్టాల్ చేయక ఓపెన్ చేయాలి యాప్ను. పర్మిషన్ నెక్స్ట్ ఇట్లా ఇవ్వండి, ఫైల్ యాక్సెస్ ఇవ్వండి, అలో చేయండి. ఇది మీరు మెమొరీ హ్యాపీ బెల్ నుంచి హ్యాపీ బెల్ యొక్క మెమొరీ ఇందులో వేసుకుంటారు కదా, అది ఓపెన్ చేయండి. ఇక్కడ ఫోల్డర్ నెంబర్ 8 ఓపెన్ చేయండి. ఇక్కడ 360 ఫైల్స్ ఉంటాయి పంచాంగం. ఇలా దీని మీద లాంగ్ ప్రెస్ చేయగానే మీకు ఇలా సెలెక్ట్ ఆల్ ఆప్షన్ వస్తుంది. వీటిని డిలీట్ చేయండి. పర్మనెంట్లీ డిలీట్ ఆప్షన్ వస్తుంది. ఇలా పర్మనెంట్లీ డిలీట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ రావాలి. మళ్ళీ ఇక్కడ వీడియో కింద మరో లింక్ ఉంది కదా, ఇక్కడ పంచాంగం link, Google Drive link open చేస్తే మనకు గూగుల్ డ్రైవ్లోకి తీసుకెళ్తుంది. దీన్ని డౌన్లోడ్ చేయండి మీరు. ఇలా ఆ పైన యారో మార్క్ ప్రెస్ చేయగానే డౌన్లోడ్ ఇట్లా మీకు పాప చూపిస్తుంది. డౌన్లోడ్ చేయండి డైరెక్ట్గా. ఇక్కడ చూడండి, డౌన్లోడింగ్ ఫైల్ వస్తుంది. ఇది డౌన్లోడ్ అవ్వగానే ఓపెన్ చేయండి. ఇక్కడ ఫైల్ మేనేజర్ ఇందాక డౌన్లోడ్ చేసిన యాప్ ఉంది కదా, దానికి యాక్సెస్ ఇవ్వండి. దాన్ని ఓపెన్ చేస్తే మీకు ఇలా న్యూ ఫోల్డర్ అని వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ పైన ఉన్న యారో మార్క్ను ప్రెస్ చేయగానే అది ఎక్కడ ఎగ్జాక్ట్ పాత్ అని అడుగుతుంది. మెమరీ కార్డు సెలెక్ట్ చేయండి. తర్వాత ఫోల్డర్ నెంబర్ 8 సెలెక్ట్ చేసి ఇక్కడ ఎగ్జాక్ట్ హెర్ అని సెట్ చేయండి. ఇప్పుడు అక్కడ ఉన్న కొత్త పంచాంగం అంతా కూడా ఇక్కడ మెమరీలోకి కాపీ అయిపోతుంది. రైట్, ఓకే, కాపీ అయిపోయింది. ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఓకేనండి, కాపీ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒకసారి యాప్ని అది క్లోజ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా యాప్ను ఓపెన్ చేయండి. ఇలా ఇక్కడ memory card, SD card open చేయండి. మళ్ళీ ఫోల్డర్ నెంబర్ 8లోకి వచ్చేసి ఇక్కడ న్యూ ఫోల్డర్ అని 365 ఫైల్స్ ఉంటాయి. ఒకసారి దీన్ని అంతా సెలెక్ట్ చేసేసేయండి. లాంగ్ ప్రెస్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ ఆల్ వస్తుంది. దీన్ని మూవ్ చేయండి. ఇక్కడికి ఫోల్డర్ నెంబర్ 8 అనమాట. ఇక్కడికి మీరు డైరెక్ట్గా పేస్ట్ చేసేసేయండి. ఎందుకంటే డైరెక్ట్గా ఫోల్డర్ నెంబర్ 8లో ఫ్రంట్ పేజీలో ఉంటేనే మనకు ప్లే అవుతాయి. ఇది నెక్స్ట్ ఫోల్డర్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మనం బ్యాక్ తీసుకొచ్చాం. సరే, ఇప్పుడు మనకు ఫ్రంట్ పేజ్లోకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఇక్కడ ఈ న్యూ ఫోల్డర్ 0 ఐటమ్స్ ఉన్నాయి కదా, దాన్ని పర్మనెంట్గా డిలీట్ చేసేసేయండి. అయిపోయిందండి, ఇంత సింపుల్గా. చూడండి, ఒకసారి బ్యాక్ వచ్చి చూసేసేయండి మీరు.
ఫోల్డర్ నెంబర్ 8లో మొత్తం 365 ఫైల్స్ ఉన్నాయి. ఇంతే సింపుల్గా పంచాంగాన్ని ఇన్స్టాల్ చేసేయచ్చు, అప్డేట్ చేసేసుకోవచ్చు. జై శ్రీరామ్. ఇలా అప్డేట్ చేసిన దాన్ని తర్వాత మీరు మెమొరీ తీసేసి హ్యాపీ బెల్ వేసి మెనూ 2 టైం ప్రెస్ చేస్తే సరిపోతుంది, పంచాంగం అప్డేట్ అయిపోతుంది.